మిత్రులారా, కిరాయి దాదా అనేక విశేషాలు ఉన్నాయి. ఎనభై ఏడు అక్టోబర్ ట్వెల్వ్న రిలీజ్ అయిన ఈ సినిమా ప్రత్యేక విశేషాలతో కూడింది. amala తొలి చిత్రం. జయసుధ ఇందులో అత్తగా నటించారు. వయసు మళ్ళిన పాత్ర అయినా చాలా గ్లామరస్గా ఉంటుంది, మంచి పాత్ర కూడా ఉంది. తర్వాత కృష్ణంరాజు గారు కూడా ఒక రోల్ చేశారు. హిందీలో ఈ సినిమా జాల్ అనేటువంటి ఈ సినిమాను రీమేక్ చేశారు మిథున్ చక్రవర్తి. ఈ సినిమా అప్పుడప్పుడే స్టార్డమ్ తెచ్చుకుంటాం. మజ్ను, కలెక్టర్ గారు అబ్బాయి, అగ్నిపుత్రుడు సినిమాలతో అప్పుడే హిట్ ఫార్ములాలోకి ప్రవేశించారు నాగార్జున. దీని తర్వాత ఆఖరి పోరాటం, స్టార్డమ్ వచ్చేసిన తరుణంలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఆర్థికంగా మంచి పేరు తెచ్చుకున్నా కూడా క్లాస్ ఆడియన్స్కు పెద్దగా నచ్చలేదు ఈ సినిమా. అయినా కూడా ఈ సినిమా ఫైనాన్షియల్గా హిట్గా నిలిచింది. ఈ సినిమా మరో విశేషం ఏంటంటే మంచి కుర్రకారండి. amala ఫస్ట్ మూవీ, ఇంకా రావుగోపాలరావు, వి మురళీమోహన్, ఆ మొత్తం బ్యాచ్ బ్యాచ్ మంచి కామెడీతో, మంచి ఫైటింగ్ సీన్స్తో, మంచి కమర్షియల్ వాల్యూస్తో, పాటలు కూడా పర్వాలేదనిపించే స్థాయిలో పాటలు, క్లైమాక్స్ కొంచెం భారీగా చిత్రీకరించడం, ఇవన్నీ ఒక టైప్ ఆడియన్స్కు బాగా నచ్చాయి అన్నమాట. అంటే కుర్రకారు, ఇతను బాగా మంచి హైట్, అప్పుడప్పుడే ఆ నటనలో పరిపక్వత సాధిస్తున్న నాగార్జున, నాగార్జున యొక్క డ్రెస్సింగ్స్, నాగార్జున యొక్క స్టైలు నచ్చుతూ అప్పుడే చాలామంది అభిమానులుగా మారారు ఈయనకు. ఆ టైంలో వచ్చిన కిరాయి దాదా కథపరంగా చాలా మలుపులు, తర్వాత మంచి ఏమి క్లాస్ లేకుండా మాస్ టెక్నిక్స్ దీంట్లో ఉండి అందరికీ నచ్చింది, అంటే మాస్ ఆడియన్స్కు. ఈ రకంగా కిరాయి దాదా అంటే ఒకరి దగ్గర కిరాయికి అతను దాదాగా ఉండి ఆ పనులు చేశాడా లేడా, చేయకపోతే అతని పరిస్థితి ఏంటి, ఏ పరిస్థితుల్లో అతను చేయలేకపోయాడు లాంటి కథతో కిరాయి దాదా తీశారు. నాగార్జునకు మాస్ హీరోగా పేరు తెచ్చిన సినిమా. ఆ తర్వాత జయసుధకు నిజంగా చాలా గొప్ప సినిమా, గొప్ప టర్నింగ్ పాయింట్ జయసుధకు, ఈయన కృష్ణంరాజుకు. ఆ రకంగా VMC PRODUCTION దొరసంరాజు నిర్మించిన ఈ సినిమా. దీని తర్వాత సీతారామరాజు, సీతారామ మనవరాలు, సీతారామయ్య గారి మనవరాల తర్వాత ఇదే గొప్ప సినిమా వాళ్ళకు.